ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారని చంద్రగిరి వైసీపీ ఇన్ఛార్జ్ Chevireddy Mohith Reddy తెలిపారు. జగన్ తీసుకొచ్చిన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని తనదేనని సీఎం చంద్రబాబు క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నారని మండిపడ్డారు. 1,00,000 కోట్ల ఆస్తిని పీపీపీ పేరుతో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడంపై ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు.
ఈరోజు కోటి సంతకాల కార్యక్రమానికి ఈరోజు ముగింపు దినంగా సుమారు చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో 1,16,000 సంతకాలు మా కార్యకర్తలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సైనికులు ప్రతి ఒక్కరూ కలిసి ఈరోజు ఇంటింటికి పోయి సంతకాలు సేకరించడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలు రావడం, ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్ కింద ఈ ప్రభుత్వం చేపట్టిన చర్యకి వ్యతిరేకంగా నిరసనగా ఈరోజు ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటారని చెప్పి బలంగా వ్యతిరేకిస్తున్నారు. తప్పకుండా వీళ్ళు చేసే కార్యక్రమాలు వీళ్ళకి చర్మగీతం పాడే సందర్భం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే ప్రజలకి ప్రజా యాంటీ పీపుల్ కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగితే రేపు ఊర్లో తిరగడానికి కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలుగా తిరగలేరని కూడా ఈరోజు ఇక్కడ తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకైనా వాళ్ళు మానుకొని ప్రజలకి ఉపయోగపడే 10 మంచి పనులు చేయాల్సిందిగా ప్రభుత్వానికి కూడా ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాను.